దేశ అభివృద్ధి యువతతో ముడిపడి ఉంది. యువత అభివృద్ధి మార్గంలో పయనిస్తే దేశ భవిష్యత్తు ఎంతో అభివృద్ధికి నోచుకుంటుంది. ఒక దేశం ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే యువతలో మార్పు ఎంతో అవసరం. యువత సమగ్రమైన ప్రణాళికను అలవర్చుకొని తన వ్యక్తిగతం యొక్క జీవితాన్ని ఉన్నతంగా తీర్చుకుంటే ఆ కుటుంబం, ఆ గ్రామం ఎంతో అభివృద్ధికి నోచుకుంటుంది. ఎలాంటి చెడు అలవాట్లకు బానిస కాకుండా సక్రమమైన మార్గంలో పయనిస్తే వ్యక్తిగత శ్రేయస్సు, ఆర్థిక స్వావలంబన, ఉన్నతమైన జీవన ప్రమాణం, జీవనం విధానం మెరుగ్గా ఉంటుందని ఈ కార్యక్రమంలో తెలియపరిచారు. ఒక దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా దేశ ఐక్యత, శ్రేయస్సు, ఔన్నత్యం మొదలైన అంశాలు యువతతో ముడిపడి ఉందని పేర్కొన్నారు. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు రాష్ట్రం, దేశం మొదలైన అంశాలతో ముడిపడి ఉంటుందని, అభివృద్ధికి నోచుకుంటుందని తెలియజేశారు.
మరియు సమాజం
శక్తి మరియు సమాజం
మరియు దేశం అభివృద్ధిలో
మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి
యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
కాబట్టి డ్రగ్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో
కాబట్టి డ్రగ్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం.
గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ
దేశం యొక్క సవాలు స్వీకరిస్తూ ఈరోజు మనం
ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్
నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై
కింద ఐక్యమై సమాజం మాత్రమే కాకుండా
సమాజం మాత్రమే కాకుండా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. కుటుంబం, స్నేహితులు, కానీ మనం కూడా డ్రగ్స్ రహితంగా ఉంటాము.
కుటుంబం, స్నేహితులు, కానీ మనం కూడా డ్రగ్స్ రహితంగా ఉంటాము.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
కాబట్టి మనమందరం కలిసి
కాబట్టి మనమందరం కలిసి
మన రాష్ట్రాన్ని, జిల్లాను, మన పంచాయతీని డ్రగ్ రహితంగా మార్చేందుకు
మన రాష్ట్రాన్ని, జిల్లాను, మన పంచాయతీని డ్రగ్ రహితంగా మార్చేందుకు
గట్టి నిర్ణయం తీసుకుందాం.
గట్టి నిర్ణయం తీసుకుందాం.
ఈ దేశాన్ని మారక ద్రవ్యాల రహితంగా
ఈ దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు
మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినదంతా
నేను చేయగలిగినంత చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thanks.